అభ్యుదయ కార్యక్రమాల్లో కానీ, వామపక్ష ఉద్యమాల్లో కానీ స్వయం కృషి నిదర్శనంగా పెనుగొండ లక్ష్మణ గారు మన ముందున్నారు. అభ్యుదయ రచయిత సంఘం రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న కె శరత్చంద్ర గారిని.
సభాధ్యక్షులు, బలహీన వర్గాలు ఇవి చూస్తున్నాం. రాజ్యాంగం మీద కూడా దాడి చేసే పరిస్థితి, ఆఖరి పార్లమెంట్ కూడా వేదికగా చేసిన రాజ్యాంగం మీద, రాజ్యాంగ నిర్మాతల మీద దాడి చేసే పరిస్థితుల్లో పరదేశాల శక్తులు ఎంత వివేచనతో పనిచేయాలి, ఎంత సంఘటితం కావాల్సిన అవసరం ఉందనేది అవసరం గుర్తించింది. దాన్ని ఈ రోజు కాదు, తొంభై నుంచి మేము సాహిత్య సంస్థలు కలుపుకొని, బలహీన వర్గాలు కలుపుకొని, మైనారిటీ సంస్థలు కలుపుకొని, సాహిత్య రంగంలో పనిచేసే అందరినీ కలుపుకొని వెళ్ళటం కోసం పనిచేస్తాం. దాంట్లో ఆ ఆ కార్యక్రమాన్ని సమన్వయించడంలో, అందరినీ కలుపుకురావడంలో వ్యక్తులుగా కానీ, శక్తులుగా కానీ, సంఘాలుగా కానీ పెనుగొండ గారు చాలా కీలకమైన న్యూక్లియస్ పాయింట్ స్థాయిలో ఉండి పనిచేస్తున్నారు. దానికి తగ్గట్టుగానే తెలుగు తెలుగునాటి నుంచి ఎనభై ఎనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి అభ్యుదయ సాహిత్య అభ్యుదయ రచయితల సంఘం జాతీయ అధ్యక్షుడిగా మొట్టమొదటి తెలుగువాడు ఎన్నికైనటువంటి వ్యక్తి పెనుగొండ లక్ష్మీనారాయణ గారు. ఆయన చేసినటువంటి యాభై సంవత్సరాల ఉద్యమ కృషి కావచ్చు, యాభై సంవత్సరాల సాహిత్య కృషి కావచ్చు, వీటన్నిటి యొక్క ఫలితమే ఆ అరసం అభ్యుదయ రచయితల సంఘం జాతీయ అధ్యక్షుడిగా అయ్యారు. అదే సందర్భంలో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు రావడం కానీ, అంతకుముందు తెలుగు యూనివర్సిటీ పరిశో ఆయన పరిశోధన వ్యాసాల్లో తెలుగు యూనివర్సిటీ అవార్డు రావడం కానీ, ఇప్పుడు అప్పజేసిన వాళ్ళ అవార్డు కూడా రావడం కానీ, ఇవన్నీ కూడా యాభై సంవత్సరాల కృషి ఫలితంగా వచ్చింది తప్పితే పొగడ్తల వలన లేకపోతే మనకు సాధ్యం కానిటువంటి అలవాటు లేనటువంటి వ్యవహారాలు అవన్నీ పొగడ్తల వల్ల లేకపోతే.
కేవలం ఆంధ్రప్రదేశ్లో కూడా సాహిత్యవేత్తలు, తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్లో కూడా ఉభయ రాష్ట్రం కూడా గర్వకారణం. దీన్ని ప్రభుత్వ ప్రభుత్వం కూడా గుర్తించి వారి వారికి సన్మానం చేయాల్సిన అవసరం రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఉందని చెప్పని మనం చేసుకుంటూ, ఎందుకంటే అలాంటి వ్యక్తుల్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. వారు చెప్పారు అరసం గురించి, అభ్యుదయ రచయితలు రచయితలు లేకపోతే వాళ్ళ సమాజంలో మార్పు రావాలన్నా, సమాజంలో ఉన్న ఫ్యూడల్ వ్యవస్థలో ఉన్న ఈ ప్రభుత్వాలు నడుస్తున్న తీరును మనం చూస్తున్నాం. మరి భారత రాజ్యాంగానికి రక్షించుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయని చెప్పి జనం అనుకుంటున్నారు. మరి ఆ విధంగా అలాంటి వాటిని మార్పు చేసి సమాజంలో పేదరిక నిర్మూలన, మరి మధ్య కుటుంబానికి కావాల్సిన సరసమైన వస్తువులు ధరలు ఇవన్నీ రావాలంటే ఈ జర్నలిస్టులు రాసే రాతలు, ఈ సాహిత్యవేత్తలు రాసే ఆర్టికల్స్, వారు రాసే పుస్తకాల వల్లే సమాజంలో వచ్చే తరానికి ఆదర్శంగా ఉంటుందని చెప్పి మనం చేసుకుంటున్నాం. ఓ పుస్తకం చదివి చదివంటే జీవితాంతం మర్చిపోలేని పుస్తకాలు ఉంటాయి. మరి రచన చదువుకున్న వ్యక్తి మానసిక ఒత్తిడున్నా లేకపోతే దేనికైనా పుస్తకం అనేది చాలా మంచి స్నేహితుడు, మంచి పరిచయం, అంతా మనిషికి తోడు నీడ ఉన్నా లేకపోయినా పుస్తకం కనుక ఏమంటూ చదువుకుంటే మాత్రం అది తోడు నీడగా భావించాల్సి ఉంటుంది. అలాంటి పుస్తకాలు సాహిత్యాలు రాసే వ్యక్తులు మనం గౌరవించుకోవాల్సి.
దానిలో ఉన్నాడు. సాహిత్యం గుంటూరులో ఫలాంది లేకపోతే.
Thank you.
పెనుగొండతోటి ఎంత ఆత్మీయంగా ఉంటే అంత విజ్ఞానం యువతల వ్యక్తులు వృద్ధి చెందుతారు. గురజాడ మాటల్ని ఈ సందర్భంలో గుర్తు చేసుకోక తప్పదు. ఆయనతో మాట్లాడడమే ఓ ఎడ్యుకేషన్. ఆయనతో మాట్లాడితే చాలు, ఒకటి కాదు ఎన్ని రకాలైనటువంటి సాహిత్య ప్రక్రియలు ఉన్నాయో అన్ని ప్రక్రియలకు సంబంధించినటువంటి జ్ఞానం అడిగినటువంటి వ్యక్తికి కలుగుతున్నాం. రైట్. దీనికి నేను ఎప్పుడో నా చిన్న కృతజ్ఞతగా కూడా ఒక గురుదక్షిణ కూడా అనుకోవచ్చు. ఆయనకి పెట్టేసి ఒక టైటిల్ పెట్టాను రెండు వేల ఒకటిలో. అప్పుడు పుంకాను పుంకానుగా దేశం మొత్తం ఆర్టికల్స్ వేరెవర్ ఈనాడు గోస్ ఉంటూ ఉండేది. ఇప్పటికీ ఉందనుకోండి, ఇంకా ఎక్కువ ఉండేది. సాహిత్యానికి రచ్చబండ, వేయి మిత్రుల అండ మా పెనుగొండ. నేను ఆ రోజు ఒక టైటిల్ పెట్టింది సాహితీ రచ్చబండ పెనుగొండ. అది ఎక్కడెక్కడికో వెళ్ళింది. చివరికి ఆయనకే ఆయన ఇక్కడ చూసుకోలేదు ఏపీలో, కానీ ఎక్కడెక్కడి నుంచో ఇండియాలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల నుంచి ఆయనకి ఫోన్లు వచ్చి ఆయన మిత్రులు పలకరించడం అది నాకు ఆనందంగా అనిపించింది. ప్రస్థానం మొదటి అడుగులు పడింది ఉదయం పత్రికలో. అక్కడ ఒక మూడేళ్ల తర్వాత ఈనాడుకు వచ్చాను. ఈ రెండు వాటి ఆత్మను తీసుకుంటే హేతువాదానికి దగ్గర దగ్గరగా ఉండేటువంటి ఆ తత్వంతో నడిచే పత్రికలు. అట్లాంటిది నాకు రెండు వేల సంవత్సరంలో ఈనాడు ఒక ఒక పెద్ద బాధ్యత అప్పగించింది. ఏదో పురాణాలు ఉన్నాయి, వైదిక వాంగ్మయము ఉంది, కానీ సొసైటీ డీవియేట్ అవుతుంది వాటి విషయంలో. మీరు ఏమైనా చేయగలరా? పెద్ద ఆయన చాంబర్కి పిలిపించి అడిగాడు ఆ రోజున. రైట్, నాకు ఎప్పటి నుంచో ఉంది ఆలోచన. ప్రతివాడు అట్లా కాదు ఇట్లా, ఇట్లా కాదు అట్లా, ఇట్లా ఉంటే బాగుంటుంది అనేటువంటి చాలా వినున్నాను కనుక ఆయనకు ఆ రోజు సమాధానం చెప్పా. రైట్, వెంటనే తీసేసుకో, ఓ ఫుల్ పేజీ నీకోసం ఇస్తున్నాను, నెక్స్ట్ ఫస్ట్ నుంచి ఇన్ ఆల్ ఎడిషన్స్ టైటిల్ మన పురాణాలనే వస్తుంది. అలాగే తెలుగు సాహిత్యానికి సంబంధించిన జాతీయాలు, పొడుపు కథలు, సామెతలు ఇవి ఉంటాయి. ఆ పేజీ నీది, టైటిల్ నీదే ఉంటుంది, బైలైన్ నీదే ఉంటుంది, క్యారియాన్ అని టైటిల్ ఇచ్చి వదిలేశారు మన పురాణాలు. అదే మరి అందరికీ పురాణం అంటే టక్మని ఒకటే, ఆస్తికవాదం, కొబ్బరికాయ కొట్టు, పూజ ఏదేదో ఇప్పుడు తాయితీ కట్టు, ఇదేనా నేను చెప్పేది, ఇదా, ఇది చెప్పడానికి నేను రావాలా అని మళ్ళీ నాకు నేను ప్రశ్న వేసుకొని మొదలెట్టాను. రెండు వేల సంవత్సరం నుంచి పద్నాలుగేళ్ల పాటు నడిచింది అది ఒక్క చేతి మీదుగా. అన్ని ఎడిషన్స్ మన ఏపీ కాకుండా ఆల్ ఎడిషన్స్, మీరు ముంబై వెళ్ళండి, చెన్నై వెళ్ళండి, ఒడిషా వెళ్ళండి, ప్రతి చోట నా ఆర్టికల్స్, నా బైలైన్ తోటి ఆర్టికల్స్. మూడు వంతులు ఈ దీనికి సంబంధించింది, ఒక వంతు సాహిత్యానికి సంబంధించింది ఉంది పేజీ మొత్తం టాప్ లైన్. అలాంటి గుంటూరుకి ఎంతో త్యాగం చేసి కవిత్వ పరంగా, నాటక పరంగా అర్పించినటువంటి, సర్వస్వాన్ని అర్పించినటువంటి వ్యక్తి దామరాజు పుండరీకాక్షుడి మీద నేను పరిశోధన చేశానని మొట్టమొదటిసారి మెచ్చుకుని నన్ను అప్పటి నుంచి ఇప్పుడు దాకా భుజాన మోస్తున్న వ్యక్తి మా పెనుగొండ లక్ష్మీనారాయణ గారు. మైత్రిని కనుక మనం అందిపుచ్చుకున్నట్లయితే మనం విజ్ఞానవంతులం అవుతాం, అందులో నో డౌట్.
మరి కొంతమంది సాహితీవేత్తలు.
రవికుమార్ గారు, సూర్యదేవుడు రవికుమార్ గారు రండి. కళాపీఠం వారి ఆధ్వర్యంలో మన డాక్టర్ వి సింగార్ సార్ మంచి హాస్యం చెప్పారు. ఫోటో అటు తిరిగి.
ఉద్యమాన్ని, సాహిత్యోద్యమాన్ని, గుంటూరు జిల్లాలో ప్రతి సంఘటన, ప్రతి కవిని, ప్రతి గొప్ప వ్యక్తిని తన రచనల ద్వారా పరిచయం చేశాడు. ఆయన ప్రతి సామాజిక ఉద్యమాన్ని రిప్రజెంట్ చేశాడు. ప్రతి మలుపుని తన ప్రజెంటేషన్ ఇచ్చాడు. తను ఉన్నాడు, తను పాల్పంచుకున్నాడు, తను భాగస్వామి అయ్యాడు, దాని మీద ప్రతిస్పందించాడు. అరసంతో పాటు తన వ్యక్తిగతంగా కూడా అనేక విషయ కార్యక్రమాలు ఉన్నాడు. బహుశా ఇంత గుంటూరు జిల్లాలో ఇంత లాంగ్ అసోసియేషన్ విత్ the అరసం, అరసమే కాకుండా అరసమే కాకుండా ఒక సాహిత్య ప్రక్రియ, ఒక సాహిత్యం సంబంధించిన ఏ విషయం మాట్లాడుకున్నా విడదీయరాని మనిషి అనమాట. పెనుగొండ లేకుండా సాహిత్యం గురించి మనం మాట్లాడలేము. గుంటూరు జిల్లా గురించి మాట్లాడాలంటే పెనుగొండ ఉండాల్సింది. అంతా అసోసియేషన్ అసోసియేట్ అయింది, అంతా పెనవేసుకుపోయాడు. అన్ని మలుపులు కొట్టాలి. ఎప్పుడో ముప్పై మొదట్లో దండోర ఉద్యమం పుట్టినప్పుడే ఇది న్యాయమైన డిమాండు, దళితులు అడుగుతారు, దళితుల్లో కూడా కింద వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు న్యాయం జరగాలి అని అరసం ముందుండి పెనుగొండ దానికి సంబంధించిన వాళ్ళంతా కార్య అప్పుడున్న కార్యవర్గం ముందుండి ప్రభుత్వానికి లేఖ రాశారు, వెంటనే దాన్ని ఇంప్లిమెంట్ చేయండి, అది న్యాయమైన డిమాండ్, అది వాళ్ళలో వాళ్ళు మరి వివాదాలు పట్టడానికి లేదు, కేటగరైజేషన్ చేయండి, వర్గీకరణ చేయండి అని చెప్పి ప్రభుత్వానికి అరసం ముప్పై ఏళ్ల క్రితం ఆ ఉద్యమం పుట్టినప్పుడే ముందుండి. అట్లా ఏ సమాజంలో ఏ ఏ ప్రజాస్వామిక ఉద్యమం జరిగినా, ఏ మలుపు జరిగినా అరసం ముందుంది, దాంట్లో పెనుగొండ పాత్ర ముందుండటం, దాంట్లో కార్యకర్తగా నాయకుడిగా లీడ్ చేయటం అనేది చాలా గొప్ప విషయం అన్నమాట. గొప్ప వ్యక్తి ఆయన ఈరోజు లక్ష్మణ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా మేము కూడా మన ఇంటికి వెళ్ళి మన ఫస్ట్ సన్మానం నేను చేయాలన్నా వాళ్ళు మాస్టర్.